మన జీవితంలో ప్రేమ, బాధ, ఆనందం ఆవశ్యకం. కానీ అన్నింటికంటే ముఖ్యమైనది ఆత్మగౌరవం. దాన్ని తగ్గించిన ప్రతిసారి మనలో ఏదో ఒకటి చనిపోతుంది. దాన్ని కాపాడిన ప్రతిసారి మనలో కొత్త ధైర్యం పుడుతుంది. ఈ వీడియోలో నీ విలువను తెలుసుకోవడం, నిన్ను తక్కువ చేసి చూసే వాళ్ళ నుండి దూరంగా నిలబడటం, నీ ఆనందాన్ని నీ చేతుల్లో ఉంచుకోవడం వంటి జీవిత సత్యాలను పంచుకుంటున్నాం. నీ గౌరవం, నీ జీవితం, నీ నిర్ణయాలు. ఇలాంటి లైఫ్ లెసన్స్ మరియు మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జీవితంలో మనం నేర్చుకోవాల్సిన మొదటి నిజం ఏంటంటే, నీ గౌరవాన్ని కాపాడేది నువ్వే. దాన్ని ఇతరుల చేతుల్లో పెట్టిన క్షణమే నీ విలువ తగ్గడం మొదలవుతుంది. ఎవరైనా నీపై ప్రేమ చూపిస్తే మంచిదే, కానీ వారు నిన్ను గౌరవిస్తేనే ఆ సంబంధం నిలుస్తుంది. ప్రేమ పెరిగే చోట తప్పులు మన్నించబడతాయి. కానీ గౌరవం తగ్గే చోట నీ మనసే నిన్ను వదిలేసినట్టు అవుతుంది. నీ విలువను అర్థం చేసుకుని వాళ్ళ కోసం నీ మనసు తక్కువ చేసుకోవద్దు. తప్పు నీదేం కాదు, నువ్వు సరైన వాడివి కాదని కాదు. వాళ్ళ దృష్టిలో నీ విలువను చూడలేని అంధత్వం ఉంది. నిన్ను అవమానించే వాళ్లతో మాట్లాడటానికి నువ్వు నీ స్వరం తగ్గించాల్సిన అవసరం లేదు. మాట్లాడకపోవడమే నీ గొప్ప సమాధానం. నీ ఆత్మగౌరవం కోల్పోతే నువ్వు ఏదైనా కోల్పోవచ్చు, కానీ గౌరవం తిరిగి తెచ్చుకోవడం చాలా కష్టం. నీ శాంతి కోసం, నీ విలువ కోసం, నీ మనసు కోసం దూరం కావాల్సి వస్తే క్షమించు అని కాకుండా, నేను నా గౌరవం కోసం వెళ్తున్నా అని చెప్పు. గుర్తుంచుకో, ప్రపంచం నిన్ను ఎలా చూసినా నువ్వు నిన్ను ఎలా చూస్తావో అదే నీ అసలు జీవితం. ఆత్మగౌరవం ఉన్న చోటే నీ జీవితం అందంగా వెలుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.